ఏం కాదు, ఉంటే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నారాయణ.
అమ్మ కొడలా, ఏమమ్మా
అత్తమ్మా, నీ బంగారు పదములకు 10,000 వందనములు తల్లి.
సుఖీలో చల్లగా నువ్వేను వర్ధిల్లవమ్మ. నా చిన్ని కొడలా, నా ఎన కూతురా, నా మేన కొడలా, నా ఏడో కొడలా. ఎవరో కాదమ్మా, నా కొడలే, మా ఎన్న కూతురే. ఎందుకు ఏడుస్తుంది? ఎవరేమన్నది?
ఇంకా తగ్గించ బాగుంది గుమ్మడ.
ఆ? ఎవరేమన్నారు?
మా మామగారు కొట్టారు, తిట్టారు.
మీ మామ కొట్టినాడా? మీ మామకు వయసు పెరుగుతుంది కానీ బుద్ధి పెరగల. ఎవరన్నా ఆడబిడ్డను కొడతారమ్మా?
నీకు
అవునులే అవునులే,
ఆడబిడ్డ కొడతారని నాకు ఏడుపు వస్తుంది.
నీకు బాగా పెరిగిందిలే కానీ నీకు గోత్రం కూడా పెరగలదా ఇంకా?
అమ్మ కొడలా, మీ మామ వాళ్ళ మొగోళ్ళమ్మ తాగిచ్చి కొట్టినా గుమ్మగుండల్లా, ఊగిచ్చి కొట్టినా గుమ్మగుండల్లా.
ఓ నువ్వు కొట్టించుకొని అలవాటు కదా.
మనం ఆడోళ్ళమమ్మా.
సరే, ఈ పద్ధతే పెట్టుకో. ఇంక నుంచి ఇంకేదైనా
వాళ్ళ మగోళ్ళమ్మ ఒక మాట అన్నా ఒక ఏటు కొట్టినా అలిగి మనం వల్ల మనం ఆడోళ్ళం. అదే మన సంసారం లాకి. అమ్మ కొడలా, నీకేం బరువు పెట్టనా?
అత్తమ్మ,
ఎవరో కాదురా, నా ఎన్న కూతురే, నా కోడలేమ్మా. ఏం లేదు, రెండే రెండు అక్షరాలు పలికినా అంటే వేడి వేడి అద్దాల వేడిలో బంగారు చీరలు పనిపెట్టి అలా ఇలా వస్తా. ఈ చీరలన్నీ నీకే చూడు, కొప్పులో బిల్ల కూడా నీకే ఇస్తా.
గుత్తిలా తలాల గుత్తి
చూడా, కుచ్చిపిల్లి కూడా నా కోడలకే.
అది కాదు, బీరువాల బీరువాల బేగాల గుత్తి.
ఓహో, బీరవాళ్ళు గుత్తి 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 నీకే. అమ్మ కోడలా, నేను చెప్పినట్టు పలకమమ్మా. రొక్కింది కదా, పలకమ్మా. శివ శివ
నారాయణ.
పలకూడదమ్మా, పలకూడదమ్మా.
అత్తమ్మా,
నా మాట విను, నేను కాస్త చెప్తా విను.
అది తిట్టారు అత్తయ్య.
అమ్మ వినవే నా చిన్ని అమ్మా ఏమి లేదమ్మా, ఆ తాత నమ్ము పిలిచి ఇలా వడ్డనక్కలు పెట్టి గోవిందనారాయణ మరిచి శివ శివ హర శంభో శంకరని మన దేవుని ఒక్కసారి కొలుచవమ్మా.
అత్తమ్మా, అత్త నేను పెట్టిన నామము కాదు పుట్టిన నామములు. అత్తమ్మా, అత్తమ్మా, అత్తయ్యా, చిన్ననాడు పుట్టిన చిలకనామం గోవిందనే వాక్యము నా గొంతును పుట్టింది, నారాయణనే వాక్యం నా నేర్కని పుట్టింది అత్తమ్మా.
ఏమిటి నువ్వు చెప్పేది? ఆహా, నువ్వు చెప్పేది నిజమేనా?
నా తల్లి గర్భాన పుట్టిన నామం ఎన్నటికీ పోదత్తయ్యా.
అంటే గోవిందని గొంతులు పుట్టింది, నారాయణ నాలుగు పుట్టింది, నీ నమ్మకంతో దొరసానే పుట్టింది నామము.
అయ్యో అత్తమ్మా,
అందుకో నీ మామ పుట్టింది ఊరికి అనుకుంటువా? ఏదో నా చిన్ని కొడలు, నా మేన కొడలు, నా ఎన్న కూతురు, నా మేన భాగ్యము ముసలి ప్రాంతం ఉద్దేశం చేర్చుకొచ్చుకున్నా. తిరగబడి మాట్లాడతాను చూడు.
అత్తయ్యా, మీ అన్న కూతురి నీ చిన్ని కోడళ్ళత్తమ్మా.
నా ఎన్న కూతురు నా చిన్ని కొడలు వచ్చి నా మాట వినొచ్చు కదా, వింటానంటాను, కింద ఏళ్ళు దింపుతాను.
వింటానత్తయ్యా.
ఇలాంటిది నంగి నెగిరిపోతే నెగిరిలో ఎగిరిపడి వచ్చారంట.
అత్తమ్మా,
ఏనా పట్టాడు మాట్లాడేదే? ఎవరి నీ పుట్టి మీద రొట్టి కాల్సా?
బే.
అమ్మ కొడలా, ఏమి లేదమ్మా, కొట్టుకునే తిట్టుకునే నలుగురిలో మనకే బైతనము. నాగమ్మ కోడలంట తిట్టుకునేదంట కొట్టుకునేదంట మనకే బైతనము. నా మాట వినవే, మళ్ళా వాన పడుతుంది, వింటావా?
అలాగే అత్తయ్య, అలాగే అంటాను అత్తయ్య.
ఏం రెండు శివ శివ హర హర, శివ శివ హర హర. అదేనమ్మా నా మాట వినమ్మా, చూస్తున్నా నీకు ఎక్కిస్తా ఇప్పుడు ఇప్పుడే వింటావా?
అయ్యయ్యో అత్తయ్య,
ఓ నమ శివాయ నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
ఏమని పలికేది నిన్న? నేను ఆడదా గాడిదా?
అయ్యో
రెండు సార్లు అనుకున్నావు, ఇంకేమని అనుకున్నావా?
ఏమన్నారు అత్తయ్య?
నేను పలికే వాక్యమేంది, నువ్వు పలికే వాక్యమేంది?
అత్తమ్మ, నాకు చిన్ననాడు పుట్టింది నా నోటి వాక్యం ఎన్నటికీ పోదత్తయ్య.
నాకు కూడా ఆడపుట్టించింది. నేను కూడా అమ్మగారి ఇంట్లోనే నువ్వు చెప్పిన దేవుని కొలుచుకుంటా అన్నా. అత్తగారు ఇంటి వచ్చి అత్తగారు దేవుని పలుకోవాలా, నేను నేర్చుకోవాలా? ఆడే పుట్టిందంట నామం. నీ పుట్టు భూమి మీద లేకుండా అని మనం చూసినామమ్మా. మంచిగా వచ్చే పల్లె మంచిదా నేను చెడ్డగా వచ్చే నా అంటే చెడ్డ లంచే లేదు తెలుసునా?
ఓ అంజా.
చెడ్డ నా సౌతే ఉండదు నా అంటే చెడ్డ నా సౌతే ఉండదు తెలుసునా?
ఓయమ్మా.
వస్తే ఇంటావా ఏమైనా పూజ చేయాలనా? ఇది వినే రకం కాదులే. నా వాళ్ళుగా నిన్ను చిన్నమ్మని ఎవరు పెంచకూడదు.
చివరిసారి పలికిచ్చమా.
ఇంకా పలికిస్తానా?
ఇంకేడ పలికిచ్చేదా అది?
మాది వాడు చెప్పేవరాదు, సాకులోడు సర్వ చేయరాదు, కోమిటోడు ఇస్త్రీ రాదు, బంతి నీళ్ళకు బావి నీళ్ళకు నువ్వు పోకూడదు. నా ఇంట్లో అవసరంలే. దీని పేరు ఏమని పెడతా?
ఏమని
ఎలా సోదరు నా ఫోన్ పట్టుకునేదే? ఇదా ఫోనా? నాదనుకున్నాను నిన్న అంతే. దావింటి ఇంకో మూడు పోతాను, నా మూడుని పరిగిస్తా పోతే నేను.
వాడు వాంచి పడింగలా.
ఏంటా వస్తే వస్తే గుల్లదాన గుల్లాదాన గొల్లదాన గొల్లాది దానా.
ఎవరు నీకు అత్తమ్మ? ఎవరు అత్తమ్మ? అత్తమ్మ ఏమత్తమ్మా?
అత్తయ్యా,
ఏమన్నా అత్తమ్మ చెప్పు. నీ మగ ముద్దు పెట్టు.
నాలాంటి ఆడబిడ్డలు నీకు లేదత్తమ్మ.
నీలాగా అడవి కలకల కోసిందా నా మాట వినకపోతే నాలాగా అడవి తెత్తమ్మా అంట.
అత్తయ్యా,
ఏనొస్తా తన్నగేదే? ఏమ్మా మా సంసారం మీకు అంత నగులుపాటు ఉందా? ఏ మీ ఇల్లు చూసినానా? మీ మొగుడు చూసినానా? మీ బాబుని చూసినానా? ఏముందో నీ మొగుడు కాడికి వచ్చినాను చెప్పు.
నువ్వా వాళ్ళ మొగుడుగా?
నా కోడలు నా ఇష్టమా? కొట్టుకుంటా తిట్టుకుంటా. చూడే, ఏమో నేను ఒక మాట అంటే ఒక ఏటు కొడుతున్నా చదువు నా ఉసిరేసి పోసుకుంటాను. ఎవరైనా దొరస నాగమ్మ కోడలంట కొట్టిందంట తిట్టిందంట అంటారు. నేనేమన్నా గేట్ అంటే నేను ఒక మాట తిట్టినా.
ఏదో నా ఎన్న కూతురు నా చిన్ని కోళ్ళు ముసలి బాబును ఉద్దేశం చేసుకొచ్చుకున్నా. నా మాట వినాలి కదా చెప్పమ్మా. ఏంది నా సోతి నువ్వు వస్తే నా ఇంట్లో అవసరం లే.
అత్తయ్యా, అలాంటి ఆడబిడ్డలు నీకు లేదత్తమ్మా.
నాకు ఎవరు పుట్టారు, నాకు ఎవరు పుట్టే పుట్టినా. నువ్వు నీ అమ్మ పుట్టింది.
కట్టింది వారి సొత్తులన్నీ వంచు తీసుకున్నావు, నీకు ధర్మమేనత్తయ్యా?
ఇంకా ఎంత కలగా ఉన్నావే.
అత్తమ్మ,
చీర ఇప్పినా సొత్తులు ఇప్పినా.
పూలు ఉన్నాయమ్మా.
దీనికి పూలు అవసరమా?
అత్తమ్మ,
ఆహా పూలమ్మా, పూలు పెట్టుకొని మూడు కాడ పోదు ఉండు. పూలు కాదు పూలు. వస్తే నా ఇంట్లో అవసరం లే. ఊరికి ఉత్తరాన తాటాకుల గుడిసా, తాటాకుల గుడిసి బీతాకులు తడికా అక్కడ చస్తావో బతుకుతావు. నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా అవసరం లే. ఎలబారు బయటికి.
అత్తయ్యా,
ఏం కావాలా? భూమిని దొరకపోతావు వెనకంటే వాడు రాళ్ళే, వాడు తిక్కలా బట్ట నీ వెనకంటే ఎట్టొస్తాడు?
అయ్యో అత్తమ్మ,
నా మాట కదండి అడుగు పెట్టమను. మళ్ళీ చూసినావేమో. ఏం కావాలి నీకు?
జరిగింది అత్తయ్యా.
దుప్పుడు చినుకో చీర తీసుకోవే, తీసుకో, కట్టుకో చీర. అది 7 మూరలు దుప్పుడు చీర కంట. నీ మాకు చీర కావాలి నీకు?
అత్తయ్యా,
7 మూరలు నేను 6 మూరలు ఇస్తా. ఇటు కప్పుకోకూడదు, ఇటు దాచుకోకూడదు, ఇటు కప్పుకోకూడదు, ఇటు దాచుకోకూడదు. ఉంటావా బతకవా ఎలవారు.
ఇది కూడా నాలాంటి ఆడజన్మమే కదా అత్తయ్యా.
నీలాంటి ఆర్జం నాదైతే నా ఎత్త మామ కాళ్ళతో చెప్తే నేను చేతులతో చేసిన.
అత్తయ్యా,
నీకన్నా పత్తి పడతాను నేను.
ఎత్తమ్మా ఉన్నారమ్మా.
నేను ఎప్పుడు నేను అత్తగారి ఇంట్లో అడుగు పెడతానో నా అత్త మామ ఇద్దరు అప్పుడే చచ్చిపోయినారు. ఎంత పతివర్త ఉండాలి చెప్పు నేను. ఇది పతివర్తనా?
మరి మీ కోడలు అడుగు పెట్టుకుని నువ్వు చచ్చిపోలేదే?
ఇది పతివర్త కాదు కదా అంటున్నా. నాలో ఎంత సత్యం ఉంటే అది కుడికాలే నేను అడుగు పెట్టింది. ఇద్దరు ఎగిరిపడి చచ్చిరి.
ఆమె కాలు పెట్టి నువ్వు సావలా.
ఏం తెలుసా ఇంకా ఎన్ని చూడాలా?
ఇంకా నీకు టైం ఉందిలే. ఇంకా టైం.
ఆహా.
ఎవరు వైకుంఠవాస? ఎవరు నారాయణ? నారాయణుడు గోవిందుడు వైకుంఠుడు నిన్ను కాపాడతాడా?
అత్తమ్మా
ఎవడు నీకు రావను? నా ఇంట్లో అడుగు పెట్టమను. అడక తినేది ఎట్ట అడుక్కునేది? కూర్చో కింద కూర్చోవే.
అత్తమ్మా, అయ్యో అత్తయ్య,
పట్టు. దీని కుడి చేతి వేసిన నాకే పాపమా. పట్టు ఎల్లు. వెళ్ళ వెళ్ళవే నా ఇంట్లో అడుగు పెట్టు.
అత్త.